బిగ్ బాస్ హౌస్లోకి ఫ్యామిలీ వీక్ అయితే వచ్చేసిందనమాట. ఎప్పుడెప్పుడా అనేసి ఇన్ని రోజులు వీళ్ళు హౌస్లో ఉన్నారు కదా, ఇక్కడి నుంచి కొంచెం మోటివేషన్గా ఉండడం కోసం, గేమ్ ఎలా ఆడుతున్నారు ఏంటి అని తెలియడం కోసం ఫ్యామిలీ మెంబర్స్ని అయితే పిలిపిస్తారు కదా. ఇవాళ ఫ్యామిలీ మెంబర్స్లో సుమన్ శెట్టి అన్న వాళ్ళ వైఫ్ అయితే వస్తుందన్నమాట. సో స్వీట్ అండి, వీళ్ళిద్దరు చూస్తుంటే ఎంత అన్యోన్యంగా ఉన్నారో అసలు, చాలా అంటే చాలా బాగున్నారు ఇద్దరు కూడా. ఇంకా వాళ్ళ వైఫ్ రాగానే హగ్ చేసుకొని ఆయన ఏడ్ చేస్తాడనమాట. అమ్మ ఎలా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారు అని చెప్పి చక్కగా అడుగుతాడు సుమన్ అన్న అయితే. ఆవిడ కూడా ఎంత బాగా మాట తీరు కానీ విధానం కానీ చాలా చక్కగా ఉందన్నమాట. సుమనన్న సుమనన్న వాళ్ళ వైఫ్ అయితే బాండింగ్ చాలా బాగుంది అనిపిస్తుంది చూస్తుంటే. గేమ్ ఎలా ఆడుతున్నాను అని అయితే అంటారనమాట. చాలా అంటే చాలా బాగా ఆడుతున్నావు గేమ్ నువ్వు అంటుందన్నమాట ఆవిడ. మెయిన్ ఏంటంటే టైం ఇస్తారు, ట్వంటీ మినిట్స్ అని టైం ఇవ్వడంతో అది కొంచెం హట్టింగ్గా ఉంది, ఎటు రావడం అటు వెళ్ళడం.